దావీదు ఏరుకున్న ఐదు రాళ్ళు ఏంటి? ఒకటో సమూయేలు పదిహేడో అధ్యాయం నలభై వచనంలో దావీదు ఏటిలోండి ఐదు నున్నని రాళ్ళు ఏరుకొని గొల్యాతు పైకి యుద్ధానికి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దీనికి దేనికి సూచన ఐదు రాళ్ళు అంటే చూడండి, పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రంలో ఐదు గ్రంథాలు ఐదు రాళ్లకు సూచనగా మనం చూడగలం. అలాగే ఆత్మీయమైన దాని అర్థం ఏంటంటే ఐదు రాళ్ళు ఏరుకోవడం. దావీదు అనుమానంతో ఈ ఐదు రాళ్ళు ఏరుకోలేదు, కానీ ఒక గొప్ప సిద్ధపాటుతో ఏరుకుంటున్నట్టుగా చూస్తున్నాం. ఈ దిన వాక్యం వాక్యంలో వింటున్న నీవు చూడండి, నీవు చిన్నవాడిగా ఉండవచ్చు, అలాగే నీలో చిన్న విశ్వాసమే ఉండొచ్చు. అయితే దేవుడు నీ కుడి పక్కన నీ ముందును వెనక నిలబడినప్పుడు పెద్ద పర్వతాలే నీ ఎదుట సాగిలపడడం ప్రారంభిస్తాయి. అలాగే అంతేకాకుండా దేవుడు నీ చేతిలో ఉన్న చిన్న వాటిని ఏం చేస్తాడంటే వాటిని అసాధారణమైన వాటిగా మార్చడం ప్రారంభిస్తారని గుర్తుగా ఉంది. అలాగే నీ జీవితంలో ఎదురయ్యే గొల్యాతు లాంటి వారిని నువ్వు నీవు కూడా గులకరాళ్ళతో అంటే చిన్న చిన్న వాక్యాలతో విశ్వాసముతో నువ్వు వాటిని ఎదిరించగలవని సత్యాన్ని ఇవి నేర్పిస్తున్నాయి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.